జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ నూతన సంవత్సరమైనటువంటి 2024లో నేను చెప్పేటటువంటి ఒక రెండు రాసులు కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో ఎటువంటి ముఖ్య అంశాలలో, ఏ ఏ పరిస్థితులలో ఎటువంటి విధమైనటువంటి పాత్రను పోషిస్తూ వారికి సంబంధించినటువంటి ఒక ముఖ్య పేరు ప్రఖ్యాతులతో కూడినటువంటి చాలా పవర్ఫుల్ కలిగినటువంటి ఒక మనిషిగా వారిని వారు నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో ఏ రాశి కలిగిన వారికి బాగుంటుందా అనేటటువంటి కొంతమంది రాసుల వారిలో పరిశీలించినప్పుడు ఒక రెండు రాసులు కలిగినటువంటి వారికి గతంలో అంటే జరిగినటువంటి కాలంలో కాస్త దరిద్ర యోగం అనుభవిస్తూ రుణాలు కట్టుకుంటూ అప్పులు పడుతూ బాధలు పడుతూ ప్రతిరోజు కష్టమైనటువంటి జీవితాన్ని నడిపిస్తూ మేధస్సు తెలివితేటలు ఉన్నా అవకాశాలు చేతికి రాక ఉద్యోగ స్థితిగతుల ప్రయత్నాలు చేసేదానికి ఎంత ప్రయత్నం చేసినా కానీ అట్టడుగున పడే పరిస్థితులు, ఇంట్లో చికాకులని, గొడవలని, పరస్త్రీలు పరవ్యక్తులు స్నేహాలని, లేనిపోయినటువంటి చెడు కార్యక్రమాల వలన అనేకమైనదంతా కోల్పోయి కూడా సమబద్ధంగా ధర్మంగా న్యాయంగా పోరాడినా కానీ పరిస్థితులు ఫలితాలు గుండు సున్నా మాదిరిగా తయారవుతూ ఎప్పటికప్పుడు బ్రతకాల సావాలా తెలియనటువంటి ఒక చిత్ర విచిత్రమైనటువంటి కష్టాలు పడినటువంటి వారిలో ఆ సమయానికి కూడా ఒకరిని చేతులు పెట్టి అడుక్కొని యాచించగలిగి ఆ పొద్దు ఆ పరిస్థితులను కూడా చక్కదిద్దుకునేటటువంటి ప్రయత్నాలు జరిగినటువంటి వారు ఎవరైతే నేను చెప్పినటువంటి రెండు రాసులు కలిగిన వారు ఉన్నారు అంటే గతకాల ప్రభావంలో అలాంటి వారికి సైతం కూడా ఈ సంవత్సర కాలంలో ఈ రాసుల్లో ఉన్నటువంటి వారు ఉండుంటే ఈ సంవత్సర కాలం మాత్రం తప్పకుండా వారికి ఒక గొప్ప నూతన అవకాశము, వారి లైఫ్ను ఒక చేంజ్ చేసేటటువంటి పరిస్థితులు తప్పకుండా ఆవహించబోతున్నాయి. ఈ 2024 సంవత్సర కాలంలో వృషభ రాశి కలిగిన వారు, మిథున రాశి కలిగిన వారు, ఈ రాశులు కలిగిన వారికి మాత్రము వారి ఆర్థిక స్థితిగతులు పరిస్థితులను మెరుగుపరుచుకునేదానికి, తర్వాత నలుగురిలో వారిని వేలన చేసినటువంటి వారి ముందు తిరిగి నిలబడటానికి ఈ సమయకాలం ఎంతో చాలా చక్కగా కలిసి వస్తుంది. అంటే నేను ఎందుకు చెబుతున్నానంటే ఒక్కొక్కసారి మనం చూస్తూ ఉంటాం చాలా సందర్భాల్లో ఓడలే బండ్లు అవుతాయి, బండ్లే ఓడలు అవుతాయి. తెలివి లేనివాడు, తెలివి తక్కువ మంతుడు, మూర్ఖుడు అతిగమించినటువంటి సంపన్నుడు అవుతాడు. తెలివి కలిగిన వాడు ధర్మాత్ముడు కూడా ఒక్కొక్కసారి కడుపు పేదరికంలో దరిద్ర యోగం అనుభవిస్తాడు. జరగాల్సినటువంటి కార్యక్రమం అర్హత ఉన్న వాళ్ళకి అవ్వదు, అర్హత లేని వారికి అసలుకి రావాల్సినటువంటి దానికన్నా ఎక్కువ అదృష్టయోగం వస్తుంది. అలాంటి సందర్భాలను ఒకసారి మనం ఆశ్చర్యపోతాం, ఇలా ఉన్నవాడు ఇలా ఎలా తయారయ్యాడు, ఎలా మారాడు, ఎంత బాగా సంపాదించాడు అనే విధంగా. అదంతా కూడా ఒక్కొక్కసారి ఆ మనిషి జీవితంలో ఉన్నటువంటి తన కష్టమో, తన ప్రతిఫలం నుంచో, లేకపోతే తను ఎక్కువగా హార్డ్ వర్క్ చేసి మనకంటే ఏదో తెలివితేటలు కాదు, ఒక మనిషికి సమయం అనేది ఒకటి రావాలి, దాన్ని నడిపించేటువంటి కాలం వారికి తోడైనప్పుడు వారు వేసే ప్రతి అడుగు కూడా డబ్బు వైపున, వేసే ప్రతి అడుగు వైపు అధికారం వైపున, తను గాలికి మాట్లాడే మాట కూడా అదేదో పెద్ద భగవద్గీతగా అనుసరించేటటువంటి పరిస్థితులు జరుగుతాయంటే అది ఆ రాశిలో ఉన్న పవరు, వాళ్ళు కలిసి వచ్చేటటువంటి కాలము, వారికి అనుకూలంగా ఉన్నటువంటి యోగంలో ఏది చేసినా ఎలాగైతే కలిసి వస్తుందో అలాగే నేను చెప్పినటువంటి ఈ వృషభ రాశి కలిగిన వారికి, మిథున రాశి కలిగిన వారికి మాత్రం తప్పకుండా ఈ 2024 సంవత్సరంలో చాలా గొప్ప స్థితికి ప్రయోజకులు అయ్యేటటువంటి అవకాశం, ఎంతో పరిపూర్ణమైనటువంటి స్థానానికి, ఉన్న స్థానానికి చేరుకోవటం, చాలా వరకు మంచి స్థితిగతులు ఎదుగుతారు. కానీ దీంతో పాటు వీరు దాన ధర్మాలు చేయటము, ఎక్కువగా అన్నదానాలు జరిపించటము, దైవ కార్యక్రమాలు చేయటము, కాస్త మీలో ఉన్నటువంటి అహంభావాన్ని అణిసివేసుకొని శాంతయుతంగా జీవించే ప్రయత్నాలు చేసుకోవడం కూడా చాలా వరకు ముఖ్యం. కాబట్టి ఈ 2024 సంవత్సరంలో మిమ్మల్ని ఎవరైతే హేళన చేశారో వాళ్ళకి మీరే దానం చేసేటటువంటి పరిస్థితి కూడా మీకు వస్తుంది. మిమ్మల్ని చూసి నవ్విన వారు చేయెత్తి నమస్కరించే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈ సంవత్సర కాలంలో ఈ రాసులు కలిగినటువంటి వారు కాస్త జాగ్రత్తగా నీతిబద్ధంగా జీవించడం కూడా ముఖ్యం. అలాగే మా ఛానల్ చూస్తున్నటువంటి ఎంతోమంది వ్యూవర్స్కి ఈ 2024 అనేటువంటి నూతన సంవత్సరంలో అన్ని సమస్యలు తీరి ఆయురారోగ్యాలతో బాగుండి వాళ్ళ మనసులో ఉన్న సమస్యలను తొలగిపోయి హ్యాపీగా జీవించాలని ఆ పరమేశ్వరుణ్ణి కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.